ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. అందరికీ ఎలా ఉన్నారు? వర్షాల కారణంగా ఈ వారం బుధవారం సంతలో, పుంగనూరు బుధవారం సంతలో వచ్చేసి చాలా తక్కువ అయితే ఆవులు వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు అయితే అడిగి చూద్దాము. అటు సైడు వర్షాలు అయితే భారీగా పడుతున్నాయని చెప్తున్నారు. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. వర్షం వల్ల చాలా నష్టాలు అయితే జరుగుతాయి అన్నమాట. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఓకే, మరి పుంగనూరు సంత ప్రతి బుధవారం ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. పోయిన వారం సంత వర్షం కారణంగా తీయలేకపోయాను. ఓకే, మరి రేట్లు వివరాలు అడిగి చూద్దాము రైతులు వ్యాపారస్తులను అడిగి. ఓకే, మరి వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయాలబ్బా. లైక్ చేస్తేనే మీకు మళ్ళా సంతలో వచ్చేసి నేను వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే, అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవులు అయితే ఈ విధంగా వచ్చాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి ఇక్కడ మనకు చూశారు కదా, ఆవు దూడ అయితే ఉన్నాయి. ఏం చెప్పినా రేటు? మనకు బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే 365 రోజులు ఉంటాయి. ఆవు దూడ ఎన్నో అయితే ఇప్పుడు ఇది రెండో ఈతనా?
రెండో
పాలు ఎంత ఉందినా?
బేరం అవుతుంది, 8 8 ఉన్నది.
8-8 బేరం అవుతుందా? అదే అనమాట. 8-8 పూటకైతే ఉంది అని చెప్తున్నాడు. రోజు మీద 16 లీటర్లు. ఏం చెప్పినావు రేటు?
65 చెప్పిన.
65 చెప్పినా రేట్ అవుతుంది.
65.
అదనమాట. రేట్ అయితే అవుతూ ఉంది అని చెప్తున్నాడు. 65,000తో వచ్చేసి దూడ వచ్చేసి కోడి దూడ అనమాట. మనకు పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది ఆవు వచ్చేసి. ఓకే, ఇంకా ఇది మందేనా?
ఇది మంది.
ఇదేం చెప్తేనా? ఇది వచ్చేసి మనకు 50,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. సూడానా? సూడావు రెండో ఈత, సెకండ్ లాక్టేషన్, 6 బండ్లతో ఉంది. ఎంత ఉంది పాలు అయితే ముందు?
8 8 బిన్నిందినా.
పూటకు 8-8 అంటే రోజు మీద 16 లీటర్లు. రోజు మీద 16 లీటర్లు సెకండ్ లాక్టేషన్. ఇంకా ఓ 10-15 రోజులు అయింటుందా? 10-15 రోజులు అయితే ఏంటది అని చెప్తున్నాడు. రేటు ఎంత చెప్తే? 55,000 అయితే చెప్తున్నాడు. ఇది ఒకటేనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి మనం అన్నీ ఆవులు. అది
నంబర్ చెప్పు మీది.
97034894430.
9703489430 అనమాట. బ్రదర్ దగ్గర 365 రోజులు ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి. అది మందేనా? అదేం చెప్తే? 75. పాలు పూట మీద 10-10 లీటర్లు అయితే 5 రోజులు ఈనింది. పూట మీద 10-10 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఓలిస్టన్ బ్రీడ్, పక్కా ఓలిస్టన్ బ్రీడ్ అనమాట. మనకు 4 రూములు ఆవులు చూసుకున్నట్టయితే 75,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. నిన్ననే ఈనిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, చూడండి, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవు. పూట మీద 10-10 లీటర్లకైతే పాలు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
కావాలంటే ఆ బ్రదర్కి అయితే కాల్ చేసి అడగండి. ఓకే, ఇక్కడ వచ్చేటప్పటికి మనకు జెర్సీ బ్రీడు ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. పాయ దూడ అంట 39,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలు ఎంత ఉంది బ్రదర్? 4.5 5 అదనమాట. 4.5 5 లీటర్లుగా అయితే ఇస్తానని చెప్తున్నాడు. 39,000కి అయితే చెప్తున్నాడు. పొదుపుపరంగా చూసుకున్న ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడు ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాం. ఏం చెప్తే బ్రదర్? 67. పాలు 7-7 లీటర్ల అదే అనమాట. 67,000కి అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 7-7 లీటర్లకు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఇంకొన్ని రేట్లు అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు నాటి హోలిస్టన్ బ్రీడు ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది పొదుపు పరంగా చూసుకున్నా. ఏం బాబు ఏం చెప్తావు రేటు? రేట్ ఏం చెప్పినావు? ఏం చెప్తున్నావు రేటు?
65 చెప్తాను.
65. పాలా సూడా? పాలా సూడు. ఎంత ఉన్నాయి పాలు ముందు? పాలు ఎంత ఉన్నది?
9, 10
9-10 లీటర్లు. ఇది వచ్చేటప్పటికి 65,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. రోజు మీద వచ్చేసి రోజుకు 9-10 పూటకా? పూటకు 9. పూట మీద వచ్చి 9 లీటర్లకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఇప్పుడు సూడావా? సూడి, అదే సూడావా అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు చూసుకున్నట్టయితే వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. అది దూడ మీదకి అయితే ఎక్కేసింది అది. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు ఒంగోలు రకము. ఏం చెప్తున్నా రేటు?
ఇది 70,000 చెప్తాను.
70,000. పాలా?
దూడ.
ఆ దూడనా? ఆ దూడ ఎంత ఉంది పాలు?
పాలు 10 10 ఉండదు.
10-10. నంబర్ చెప్పు నీది, ఎవరైనా కాల్ చేస్తారు.
9000493245.
9000493245. అది ఎవరైనా కావాలంటే చూడండి. ఒంగోలు జాతి. ఇవి మనకు వచ్చేటప్పటికి కోడదూడ ఇదే అనమాట. మనకు పొదుపరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. చూశారు కదా, మనకు పొదుపరంగా ఆవు కూడా బాగానే ఉంది. ఈ రెండు వచ్చేసి ఆ బ్రదర్వి అనమాట. ఎవరికైనా కావాలంటే చూడండి, ఒంగోలు జాతి బ్రీడు. మన దూడ వచ్చేటప్పటికి కోడదూడ అనమాట. ఓకే, ఇక్కడ మనకు హెవీ సైజు గేదె అయితే ఉంది. మనకు పొదుపరంగా చూసుకున్న గేదె అయితే బాగానే ఉంది అనమాట. దూడ కూడా ఉంది. మరి రేటు ఏమటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూశారు కదా, గేదె బాగా హెవీగా ఉంది. దూడ కూడా వచ్చేటప్పటికి మనకు పాయ దూడ అయితే ఉన్నట్టుంది. అన్నా నీదేనా ఇది? ఏం చెప్తావే? 69. పాయ దూడ కోడి దూడ అదే అనమాట. 69. పాలు ఎంత ఉంది? 6-6 లీటర్లు. నంబర్ చెప్పు.
9618107593. ఈ ఊరేనా? అదే అనమాట. 65,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పూట మీద 6-7 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూడండి, ఎవరైనా కావాలంటే. మనకు దూడ వచ్చేటప్పటికి దున్నపోత అనమాట. ఓకే, ఇక్కడ కూడా మనకు హెవీ సైజ్ బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయి. మన పొదుపు పరంగా చూసుకున్న ఆవులు అయితే చాలా హెవీగా ఉన్నాయి. మరి రేట్లు ఏమట్టు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. ఆవులు కూడా బాగా హెవీగా ఉన్నాయి. ఇది హెచ్ఎఫ్, అది వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. ఏం చెప్తున్నారు బ్రదర్? ఇది 1.20. పాలు 30, 13, 13. అది పూటకు 13 లీటర్లు. రేట్ అయితే ఆ విధంగా చెప్తున్నాడు. 1 లక్షకు చిల్లర అయితే చెప్తున్నాడు. మన పొదుపు పరంగా చూసుకున్నట్టయితే హెవీగా ఉంది ఆ వచ్చేటప్పటికి. ఇది 80. ఇది వచ్చేటప్పటికి 80,000 అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పాలు 9 లీటర్లు. ఇది పూట మీద 9 లీటర్లు అయితే చెప్తున్నాడు. 80,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. రెండు సూడా పాలా ఇప్పుడు? రెండు పాలే. రెండు వచ్చేటప్పటికి పాలే అనమాట. నంబర్ చెప్పు మీది. 9398567094. ఈ ఊరేనా? రాయలదర్, పెద్ద పంజాని మండలం అంటే. ఎవరైనా కావాలంటే చూడండి, బ్రదర్ దగ్గర ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. 360. సరే సరే, ఓకే. మనకు పొదుల పరంగా చూసుకున్న ఆవులు అయితే బాగానే ఉన్నవి. అది ఎంత? 1,20,000. ఇది వచ్చేటప్పటికి 80,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. చూడండి, ఎవరికన్నా కావాలనుకుంటే కొలుతూరు అంట, రాయలపేట దగ్గర. ఓకే, మరి ఇక్కడ వచ్చేటప్పటికి నాటావు మనకు చూసుకున్నట్టయితే నాటు జెర్సీ బ్రీడ్. ఏం చెప్పినా రేట్? ఏం చెప్పినా రేటు? 55. పాలు 5. ఇది పాయదూడా?
పాయదూడ, పాయదూడ.
5-5 లీటర్లు అయితే ఇస్తానని చెప్తున్నాడు. 55,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. అన్నా, నంబర్ ఏమన్నా చెప్తావా? నంబరు, ఫోన్ నంబర్ చెప్తావా? లేదా? ఏ ఊరు? ఏ ఊరు? పుంగనూరేనా? అదే అనమాట, పుంగనూరే అంట. ఫోన్ నంబర్ లేదని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, పూట మీద 5-5 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. 55,000కి అయితే రేట్ చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఉండదన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకి హెవీ సైజు పొదువు ఉన్న జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏమంటే చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. అన్నా, ఏం చెప్తున్నా రేటు? 57. పాలు 6-6 లీటర్లు అదే అన్నమాట. ఇప్పుడు చూడావా? ఈనింది. అదే అనమాట. ఇది పూట మీద 7 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి, మంచి బాగుంది. ఆ వచ్చేటప్పటికి ఎంత చెప్తే రేటు? 77ఆ? 57. 57,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేటప్పటికి. ఓకే, ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్, హెచ్ఎఫ్ ఆవు దూడ అయితే ఉన్నాయి. మరి పెద్దన్నను అడిగి చూద్దాము. ఆవు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగా హెవీగా ఉంది. చూశారు కదా, రేట్లు అయితే ఏం చెప్తాడో మరి అడిగి చూద్దాము. ఏం చెప్పినాడో పెద్దన్న రేటు? రేట్ ఏం చెప్పినా? రేటు ఆయననా? ఏం చెప్పినా రేటు?
అన్నా, 85 చెప్తా.
85. పాలు?
పాలు 10, 11.
10, 11. అది 85,000. 10-10 లీటర్లు అయితే.
ఒక రొమ్ము లేదు.
ఒక రొమ్ము లేదు, మూడు రొమ్ములేనా? అంతేలే, ఉండేది ఉన్నట్టు చెప్పాలా. 85,000గా చెప్తున్నాడు. పూట మీద 10-11 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తాదని చెప్తున్నాడు. నాలుగు రొమ్ములు ఉన్నాయి, ఒక రొమ్ములో పాలు అయితే రావని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఆరు బళ్ళతో ఉంది. ఇప్పుడు రెండో ఈతనా ఇది? ఓకే, సెకండ్ లాక్టేషన్ అంట. ఓకే. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఆ విధంగా అయితే ఉన్నాయి. రేట్లు అయితే చెప్తారు, ఫిక్స్డ్ అయితే ఉండవు, ఉన్న కాడికి రేట్లు అయితే. ఓకే, మరి ఈ వారం సంత రేట్లు అయితే చాలా, మొత్తం అంతా కూడా చాలా వర్షం వల్ల చాలా గలీజ్గా అయితే ఉంది అనమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి బాయ్.